ఈ మధ్య అని ఏమిటి, దాని పెళ్ళైనప్పటినుంచి ఇదే తుఫాను. ప్రతిదానికి తనతో పోలిక, దాంతో అసంతృప్తి. పెళ్ళైన కొత్తలో ఓ రకమైన కారణాలు, ఇప్పుడు మరో రకం. అత్తగారింటి ఫిర్యాదులు తగ్గాయనుకుంటే ఇప్పుడు రాకేష్ మీద, తల్లిగా తనేమీ పట్టించుకోవడం లేదని తన మీద అన్నీ ఫిర్యాదులే. ఏనాడు ఎక్కడా సంతృప్తున్నట్టే కనిపించలేదు. ప్రతిసారి కూతురిగా తనకేం రావాలో తన అధికారాలు హక్కులు అంటూ మాట్లాడుతుంది. కాని ఏనాడు ఓ కూతురిగా, ఓ భార్యగా, ఓ కోడలిగా తన విధులేమిటో, తన బాధ్యతలేమిటో, తన ధర్మాలేమిటో వాటి గురించి మాట్లాడదేం? అవేం లేవా? ఏం కావాలో తెలిసినప్పుడు ఏం చెయ్యాలో కూడా తెలియాలి కదా. ఆ మర్నాడు రాకేష్కి ఫోన్ చేసింది. ఆంటీ, నేను మీకు చేద్దామని అనుకుంటున్నా, మీ అమ్మాయి గురించి చెప్పాలని అనుకుంటున్నా, కానీ ఏవో చాడీలు చెప్పినట్లు అవుతుందని అనిపించి ఓ అడుగు వెనకేస్తున్నాను. మీ అమ్మాయితో విసిగిపోయాను. నాకేం చేయాలో తెలియడం లేదు. పిచ్చి పట్టేలా ఉంది. అసలు నర్మద అలా అవడానికి కారణం మీరేమనిపిస్తోంది. మీరొక్కరే స్వతంత్రంగా ఉంటారు. అదే భావన మీ అమ్మాయిలో ఉంది. మీ ప్రభావం చాలా ఉంది. అది మీకు తెలియకుండా జరిగిపోయింది. కారణం ఆమెను మీ బంధువులతో కలవనివ్వలేదు, కజిన్స్తో కలవనివ్వలేదు. మీకు ఇష్టమైన వాళ్లే ఆమెకు ఇష్టం అవ్వాలి. మీకు నచ్చనివి ఆమెకు కూడా నచ్చకూడదన్నట్లుగా చిన్నప్పటి నుంచి పెంచారు. ఆమెకు నలుగురిలో ఉండడం ఇష్టం లేదు. ఇంట్లో నలుగురు తిరుగుతూ ఉండడం ఇష్టం లేదు. ఇలా ఎన్ని రోజులు ఎన్ని రోజులు కలుసుంటామో నాకు తెలీదు. తెగిపోయే వరకు తాడు లాగద్దని చెప్పండి. పెళ్ళయ్యి 6 నెలలు కూడా కాలేదు. అప్పుడే విడిపోతున్నారని అందరూ అనుకుంటారేమో అన్న సమాజ భయం నాకుంది. కానీ నర్మదకు లేదు. పరువుకి ప్రతిష్టకి ప్రాముఖ్యమిచ్చేవాళ్లం కాబట్టి కాపురం ఇంకా ఇలా సాగుతోంది. ముందు ముందు ఏదైనా జరగచ్చు. దానికి నన్ను బాధ్యుణ్ణి చేస్తారేమో. జరగబోయేదానికి నేను బాధ్యుణ్ణి కాను అని మీరు గుర్తించాలి. దారిలో పెట్టండి, నచ్చజెప్పండి, లేదా ఓ సైకియాట్రిస్టు దగ్గరకు తీసుకువెళ్ళండి. ఇలా సాగిపోయాయి రాకేష్ మాటలు. అందరి వేళ్లు తన వైపే చూపిస్తుంటే ఇన్నేళ్లు తనలో ఉన్న ధైర్యం అది మెల్లమెల్లగా రోజురోజుకి జారిపోతున్నట్టు అనిపిస్తోంది. రాకేష్ అన్నట్లు తనే నర్మద ప్రవర్తనకి కారణమైందా? రాత్రి నిద్రలేదు. మర్నాడు నర్మదొచ్చింది. రాకేష్ అన్నట్లుగా కాకుండా తనకే ఆ ఆలోచనలొచ్చినట్లుగా రాకేష్ మాటలన్నీ అనేసింది. దాని బుర్రలోకి ఎక్కడం లేదు. రాకేష్కి ఇష్టం లేనప్పుడు నువ్వెలా ఇంట్లో ఉండమని బలవంతం చేస్తావు? దీని మూలంగా మీ మధ్య పోట్లాట్లు, మనిద్దరి మధ్య ఘర్షణలు ఎందుకు ఇవన్నీ? ఇంత మొండితనం నీకు మంచిది కాదు. నువ్వు రాకేష్ని సపోర్ట్ ఎలా చేస్తావు? నేను నీ కూతుర్ని, నన్నే సపోర్ట్ చేయాలి. నాకు రాకేష్లో తప్పేది కనపడడం లేదు, అందుకే నేను సపోర్ట్ చేస్తున్నాను. అంటే తప్పంతా నాదే అంటావా? ఇదే కదా నీ మనసులో ఉంది, అంతేనా? అవును, తప్పంతా నీదే. మూర్ఖత్వంతో జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. నాతో పోల్చుకోకు. నేను వేరు, నువ్వు వేరు. నా జీవితంలాగా నీది కూడా ఉండాలనుకుంటే నువ్వొక్కదానివే మిగిలిపోతావు. పశ్చాత్తాపపడాల్సి వస్తుందప్పుడు. నాతో ఎందుకు పోటీ? నేనిలా ఉండాలని కోరుకోలేదు. మీ నాన్న పోవడంతో నా ఉద్యోగం నీ స్కూల్ మూలంగా ఇక్కడ ఉండాల్సి వచ్చింది. నాన్నగారి వైపు వాళ్ళు నాన్నగారి డబ్బు నాకు రావడం మూలంగా ఆ కోపంతో నన్ను వాళ్ళిళ్లకి రానీలేదు. ఇది నా తప్పు కాదు. అందుకే చెప్తున్నాను, నా జీవితం వేరు, నీది వేరు.
నీ మూలంగా నేను మాటలు పడాల్సి వస్తుంది. నీకు అహంకారం ఎక్కువైంది. అది నీ ఆలోచనా శక్తిని కమ్మేస్తోంది. నీకు తెలియడం లేదు కానీ కొన్ని రోజుల తర్వాత నిన్ను నువ్వే గుర్తుపట్టలేని మానసిక దౌర్బల్యానికి చేరుకుంటావు. అది ట్రాజడీ కదూ. అందుకని నువ్వు ఆలోచించడం లేదు కాబట్టి నా మాట కానీ రాకేష్ మాట కానీ విను. నేను నీ మాట వినలేదు, ఇంకా రాకేష్ మాట వింటానా? మా అత్తగారి మాట వింటానా? No, never. అత్తగారు అనేసరికి శాంతి గుర్తొచ్చింది పద్మజకి. నచ్చకపోతే మీ అత్తగారి మాటలు విన్నక్కర్లేదు. రాకేష్ ఇక్కడికి ఎలా వస్తున్నాడో అలాగే నువ్వు కూడా వాళ్ళింటికి వెళ్ళొచ్చు కదా. అంత కటాఫ్ చేయాల్సినంతటి సంఘటనలు ఏం జరిగాయి? సర్దుకోవాలి. బయట వాళ్ళతో సర్దుకోకపోయినా పర్వాలేదు, కనీసం ఇంట్లో వాళ్లతో సర్దుకోవాలి. ఇంట్లో వాళ్ళ దగ్గర అభిమానం అనవసరం. వాళ్ళింటికి ఓసారి వెళ్ళు. రాకేష్ని ఇష్టపడినప్పుడు రాకేష్ తల్లిదండ్రులు కూడా గౌరవించాల్సిందే. రాకేష్ ఈ రోజు వరకు నా మాటకి ఎదురు చెప్పలేదు, జవాబివ్వలేదు, అమర్యాదగా ప్రవర్తించలేదు. నాకు రాకేష్ ఎంతో మీ ఇంటికి ఎంత పరాయివాడో నువ్వు శాంతింటికి అంతే కదా. కానీ రాకేష్ నాకు గౌరవిస్తున్నాడు, కానీ నువ్వు? అందుకే ఓసారి వాళ్ళింటికి వెళ్ళు. ఆ ఇంటికి ఓ సభ్యురాలుగా వెళ్ళు. ఏం మాట్లాడుతున్నావు? ఆ ఇంటికి వెళ్ళడమా? నాకు వెళ్లాల్సిన అవసరమేమిటి? నాకు రాకేష్కి పోలికలు తెచ్చావు. నువ్వు మా ఇంటికి ఎన్నోసార్లు వచ్చావు, ఆవిడ ఒక్కసారైనా వచ్చిందా? అది నా ఇల్లు కాదు, కొడుకిల్లే కదా. ఓసారొచ్చి ఇల్లు అది చూసి ఎలా ఉందో ఏదైనా సలహాలు ఇవ్వాల్సుంటే ఇస్తే బావుంటుంది కదా. కనీసం ఇలాంటి వాటి కోసమైనా రావచ్చు కదా. ఆవిడ కానీ ఆ పెద్ద కోళ్ళ కానీ ఆ కూతురు కానీ వచ్చారా? రాలేదు కదా. వాళ్ళెవరూ రానప్పుడు నేనెందుకు వెళతాను? నీకేం తెలుసు వాళ్ళింట్లో నన్నెలా చూశారో? నా పెళ్ళైనప్పటినుంచి ఈ రోజు వరకు పరాయిదానిలాగే చూశారు. వాళ్ళింట్లోని మనిషిగా నన్ను చూడనప్పుడు ఆ ఇంట్లో మనిషిగా నేను ఫీల్ అయిపోయి ఎలా వెళ్తాను? నాకంత సెల్ఫ్ రెస్పెక్ట్ లేదనుకున్నావా? నువ్వు ఎప్పుడు ఇంతే, నాదే తప్పన్నట్లుగా మాట్లాడతావు. నా వైపు నుంచి కూడా ఆలోచించు. పద్మజకేం పాలుపోలేదు, అలాగే కూర్చుండిపోయింది. నర్మద లోపలికెళ్ళింది. దానర్థం పద్మజకి తెలుసు, డబ్బు కోసం. ఇంతకుముందు డబ్బు కావాలని అడిగేది. ఆ తర్వాత నీ పర్సు ఎక్కడుంది, ఎక్కడ పెట్టావు అని అనేది. రాను రాను తనే పర్సు వెతుక్కుని డబ్బు తీసుకోవడం మొదలుపెట్టింది. ఎంత తీసుకుంటుందో పద్మజకి తెలిసేది కాదు. అందుకని పద్మజ జాగ్రత్త పడ్డం మొదలుపెట్టింది. పర్సులో కొంచెమే పెట్టడం మొదలుపెట్టింది. ఏదో విధంగా వచ్చినప్పుడల్లా 200కి తక్కువ కాకుండా తీసుకుంటోంది. ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్లాలంటే 1000, 2000. రాను రాను సమస్య పెద్దగా అయిపోయింది. పరిష్కారం ఏమిటో తెలియడం లేదు. అసలు పరిష్కారం దొరుకుతుందో లేదో అన్న భయం కూడా ఉంది. అన్నింటికీ తనే కారణమంటే బాధగా కూడా ఉంటోంది. పర్సులో 200 తీసుకెళ్లిపోయింది నర్మద. కనీసం వెళ్ళొస్తానని కూడా చెప్పలేదు. ఆదివారం ఎప్పుడొస్తుందో కూడా గమనించే స్థితిలో తను లేదు. మామూలుగానే తయారవుతోంది. సగం వంట కూడా చేసేసుకుంది. పేపర్ హెడ్లైన్స్ చూద్దామన్నట్లుగా పేపర్ తీస్తే తెలిసింది. అందులో ఉన్న అనుబంధం చూసి ఆదివారం అని అర్థమైంది.
ఏ వారమో పట్టించుకోలేనంత బిజీగా అయిపోయింది జీవితం. కాదు, అంత అశాంతితో ఉంది. ఆదివారం అని తెలిసాక వచ్చిన 4 రకాల పేపర్లు, పత్రికలు ముందేసుకుని కూర్చుంది. కాసేపటికి తలుపు తోసుకుని నర్మద లోపలికొచ్చింది. వచ్చింది, ఇంకా బుర్ర పాడు చేస్తుంది. దీనికి వేరే ఏ పని లేదు. ఇది ఎలా తయారైందేమిటి? కనీసం ఏదో ఉద్యోగం తొందరగా వస్తేనైనా బాగుండు. బిజీగా ఉంటుంది అని అనుకుంటే 3 నెలల నుంచి అది కూడా రావడం లేదు. కనీసం ఇంటర్వ్యూలు కూడా జరగలేదు. అసలు ఆ ప్రయత్నం చేస్తుందో లేదో తనైనా చూడాలి. ఉద్యోగం చేస్తే ఇల్లు పరిసరాలు ప్రశాంతంగా ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం కాదు. అందుకే ముభావంగా ఓసారి నర్మదను చూసి పేపర్ చదవడంలో మునిగిపోయింది. తల్లి సంగతి తనకేం కొత్త కాదన్నట్లుగా ఆమె ఎదురుగా కూర్చుంది నర్మద. నిన్నొకటి అడుగుదామని ఇంత పొద్దునే వచ్చాను. పద్మజ తలెత్తి అడుగు అన్నట్లుగా తల ఊపింది. అర్జెంటు ఇల్లు కావాలి. నిర్వికారంగా కూతుర్ని చూసింది. ఇంటద్దిచ్చుకుంటుంటే ఇల్లు గడవడం కష్టంగా ఉంది. ఉద్యోగం చేయి, పెళ్లికి ముందు చేశావు కదా, అలాగే చేయి. కష్టపడు, సంపాదించు. ఖర్చు పెట్టడం తెలిసినప్పుడు సంపాదించడం కూడా రావాలి కదా, అది తెలియాలి. నీ సోది తర్వాత, ముందు ఇల్లు కావాలి. చూసుకో. చూసుకో ఏంటి? చూసుకో కాదు, కొనాలి. నన్ను అడగడం దేనికి? కొనాలి అంటే కొనుక్కో, అది నీ ఇష్టం. నర్మద కోపంగా తల్లిని చూసింది. మళ్లీ వెంటనే మామూలుగా అయిపోయింది. నీకు జరిగింది చెప్పాలి. నాకేం చెప్పకు, పొద్దున పొద్దున్నే చూసి విసిగించకు. ఒక్కసారి కళ్ళంబడి నీళ్లు. అది చూసి పద్మజ చలించింది. పాపం, కూతురు తల్లితో కాకుండా ఇంకెవరితో చెప్పుకుంటుంది? చెప్పాలంటోంది, వినడానికేం పోయింది? నిన్న రాత్రి ఈ ఇంటి విషయమై మా ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. అమ్మ వాళ్ళింట్లో ఉండన్నావు కదా, ఇల్లు కొనమన్నాను. ప్రస్తుతం కొనన్నాడు. అసలు ఇల్లు ఎందుకన్నాడు. కావలసిన అవసరం ఏముంది అన్నాడు. సరే, నువ్వు కొనకపోతే నేను కొనుక్కోగలను, మా అమ్మ నాకు కొనిస్తుంది అన్నాను. అయితే అందులో నువ్వే ఉండు, నేనున్నా అన్నాడు. ఎలా ఉండవో చూస్తాను అని అన్నాను. పిచ్చిపట్టినట్టుగా కూతుర్ని చూసింది. తల్లి చూపుల్ని పట్టించుకోలేదు. ఇంత జరిగాక నువ్వు ఫ్లాట్ కొనకపోతే నాకు చాలా అవమానం. నువ్వు ఇల్లు కొనాలి. బావుంది, మధ్యలో నేను కొనడమెందుకు? నాకేం ఇంట్రెస్ట్? నీకు కావాలంటే కొనుక్కో. మమ్మీ, అంత లైట్గా నీకు నీ సాయం కావాలి. పద్మజకు అర్థమైంది, కానీ అర్థం కానట్లుండిపోయింది. నా సాయం ఎందుకు మధ్యలో? నీకు కావాలంటే కొనుక్కో, లేకపోతే మానే, నన్ను లాక్కో. మధ్యలో నువ్వు లేకపోతే ఎలా? డబ్బివ్వాల్సింది నువ్వే. పద్మజ ఉలిక్కిపడింది. బెంగగా కూతుర్ని చూసింది. లోకంలో కొడుకులందరూ స్వార్థంతో ఉంటారు అన్న విషయం మీద ఎన్నో సినిమాలు, కథలు వచ్చాయి. కొడుకులే కాదు, కూతుళ్ళు కూడా అంతే. అయినా స్వార్థానికి లింగభేదమేమిటి? డబ్బు కావాలంటే డబ్బు అవసరం వాళ్ళని అలా ప్రవర్తింపజేస్తుంది. కొంచెం డిగ్రీల్లో తేడా అంతే. నర్మద తన పెంపకంలో ఈ తరం ప్రతినిధిగా పెరిగింది అని అనుకుంది. కానీ కాదు. 400 ఏళ్ల క్రితం కింగ్ లియర్కి అనుభవం కాలేదా? గుణసుందరి కథ సినిమా లేదా? అదే పునరావృతమైంది. కాలం ఏదైనా నైతిక విలువలు తగ్గుతుంటే, డబ్బాసి ఎక్కువవుతుంటే ఆడపిల్లలు కూడా స్వార్థంతోనే ఉంటారు. తమాయించుకుంది.
డబ్బా నేనెక్కడి నుంచి తెస్తాను? నా డబ్బు, నా రాబడి, నా ఖర్చులు అన్నీ నీకు తెలుసు. ప్రతీదీ నీకు చెప్పేదాన్ని. అన్నీ ట్రాన్స్పరెంట్. నేనేం దాచానో, ఎంత దాచానో, నాకెంత తెలుసో నీకు అంతే తెలుసు. అన్నీ తెలిసి నువ్వు నా నోటితో లేదని చెప్పించాలనా చెప్పు. నీ దగ్గర లేదని నాకు తెలుసు, ఉండదని కూడా తెలుసు. మరి తెలిసి అడగడం దేనికి? కానీ నాకు ఈ క్షణాన సాయం చేయగలదానివి నువ్వే. నేనా? నేనేం చేస్తాను? లోన్లు అవి నేను తీసుకోను, అది గుర్తుంచుకో. లోన్లు అవి వద్దు, ఇల్లమ్మే. పద్మజకి నోట మాట రాలేదు. తేరుకుంది. నీకు మతిపోయిందా? ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా తెలుస్తోందా? బాగా తెలుస్తోంది. అయినా నువ్విప్పుడు అలా అంటావు, కానీ తర్వాత నువ్వే అంటావు మంచి పని చేశావు అని, తెలుసా? కళ్ళెగరేస్తూ అంది. అలాగా, పూర్తిగా చెప్పు. అది మంచి పని అవునో కాదో చెప్తాను. ఈ ఇల్లు సెంటర్లో ఉంది. చుట్టుపక్కల మంచి స్కూళ్లు, కాలేజీలు ఉన్నాయి. స్పెషాలిటీ ఆసుపత్రులు, కంప్యూటర్ సెంటర్లు, ఆఫీసులు, దుకాణాలు, బజార్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంటికి మంచి ధర పలుకుతుంది. అమ్మితే ఆ వచ్చే డబ్బుతో 2 ఫ్లాట్లు వస్తాయి. నీకోటి నాకోటి. దాంతో సమస్య పరిష్కారం అవుతుంది. ఏం బావుందా? బావోలేదు. ఇక్కడ ఈ ఫ్లాట్కి, ఇక్కడ పరిసరాలకి, ఈ జీవితానికి అలవాటు పడ్డాను. డాక్టర్లు కూడా తెలిసిన వాళ్లే. నీ గురించి నా గురించి వాళ్లతో వైద్యం చేయించుకున్న వాళ్లమే. ఇంకా కిందున్న షాపు వాళ్ళు, పైనున్న ఫ్లాట్లో ఉన్నవాళ్లు అంతా ఓ కుటుంబంలో ఉంటున్నాం. అలాంటిది అన్ని విధాలా సౌకర్యంగా ఉన్న ఈ ఇల్లు వదిలి వేరే వెళ్ళడానికి నేను ఇష్టపడను, నేను ఊహించలేను. ఇవాళ ఇలా మాట్లాడినా నా కోసం ఒప్పుకుంటావులే. నా సుఖశాంతులు కోరుకునేదానివి నువ్వు, ఆ సంగతి నాకు తెలుసు. సరేలే, ఇంక ఈ చర్చని ఇక్కడతో ఆపేద్దాం. దీని గురించి ఇంక మాట్లాడుకో. సరే మమ్మీ, నేను చెప్పాల్సింది చెప్పాను. నేను మాట్లాడడం అయిపోయింది. నువ్వు ఆపమన్నావు, కానీ చర్చ ఇప్పుడే మొదలైంది. ఇంకిది ఆగే ప్రసక్తే లేదు. తల్లిని చూసి చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు పద్మజలోని రక్తాన్ని మరిగించింది. కోలీగ్ శేషగిరిరావు గుర్తొచ్చాడు. అదృష్టవంతులు మీరు. మీకు ఆడపిల్ల. ఆడపిల్లలకి తల్లిదండ్రుల మీద కాస్త పేగు ప్రేమ ఉంటుంది. మగపిల్లలు ఎప్పుడూ వాళ్ళ కంఫర్ట్స్ చూస్తారు. చిన్నగా ఉన్నప్పుడు అంతే, పెద్దయ్యాక కూడా అంతే. స్వార్థం ఎక్కువ. పాపం అమ్మ నాన్న అంటూ తెగ ఫీల్ అయిపోతారు ఆడపిల్లలు. కానీ శేషగిరిరావు అభిప్రాయం తప్పు అని అనిపించింది. కావాలన్న కోరిక బలంగా ఉంటే, స్వార్థంతో ఉంటే కూతురైనా కొడుకైనా ఒకటే. నిజానికి నర్మద కూతురే అయినా కొడుకుని పెంచినట్లే పెంచింది. ఆ తేడా తెలియనివ్వలేదు. శేషగిరిరావుకి తనే ఓ సలహా ఇచ్చింది. కొడుకు కోసం మీ సేవింగ్స్ అన్నీ ఇచ్చేయకండి. రిటైర్ అయ్యాక మీకు ఓ జీవితం ఉంటుంది. దాని గురించి కూడా మీరు ఆలోచించుకోవాలి. మీరు కూర్చున్న కొమ్మని మీరే నరుక్కోకండి. ఇప్పుడు మీ ఇద్దరబ్బాయిలు అలాగే అంటారు. ఆ తర్వాత మీ సంగతి పట్టించుకుంటారన్న నమ్మకం నాకు లేదు. మీకు మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి. ఎప్పుడైనా ఆపరేషన్ చేయాల్సి వస్తే ఏం చేస్తారు? వాళ్ళని లాభం లేదు. మీ జాగ్రత్తల్లో మీరుండాలి. రిటైర్ అయ్యాక డబ్బు ఒకటే పెద్ద నిజమైన తోడు. ఆ తోడు పిల్లలకన్నా ఎక్కువ అని ఆ రోజు హితబోధ చేసింది. అలాంటిది ఈ రోజున తనకే ఆ పరిస్థితి ఎదురైంది. ఏంటి చేయడం? ఎప్పటినుంచి అమ్మితే ఎలా?
ఆ మర్నాడు సాయంత్రం వచ్చింది నర్మద. కూరలవి నాకోసం కూడా చేయి, ఇంటికి తీసుకువెళతాను. ఇదివరకు తీసుకెళ్లిన డబ్బాలు తెచ్చావా? నీ డబ్బాలు ఎక్కడికి పోతాయమ్మా, ఈసారి తెస్తాలే. పద్మజ వంటింట్లోకి వెళ్ళింది. కాఫీ కలిపి నర్మదకిచ్చి తానొకటి తీసుకుంది. ఇన్నేళ్లు నిన్ను ఓ చిన్నపిల్లని చూసినట్లు చూశాను. నీకేం తెలీదనుకున్నాను. ఇన్నేళ్లు నిన్ను ఆలోచించుకోనివ్వకుండా చేశానేమో. నా బుర్రలో నీ బుర్ర పెట్టేశానేమో. అందుకే కదా ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను. అందుకే ఈ నిర్ణయం. రెండిళ్ళొస్తాయి, ఒకటి నీకు, ఒకటి నాకు. డబ్బు మిగులుతుంది, అది నీకు. ఈ పద్ధతిలో నువ్వు కుష్, నేను కుష్. ఓకే, సంతోషంగా ఉంటుందా? పద్మజ తల అడ్డంగా ఊపింది. సంతోషం బాధ అన్నది తర్వాత, అమ్మాలా వద్దా అన్నది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. నర్మద కోపంగా చూసింది. ఎంతవరకు వచ్చిందాన్ని పాడు చేస్తావా? ఎంతవరకు వచ్చిందాన్ని పాడు చేయడమేమిటి? ఆ ఆలోచన నీది, నాది కాదు. కోపంగా అడ్డంగా తల ఊపింది. నువ్వు చాలా సెల్ఫిష్. నా జీవితం గురించి నీకేం బాధలేదు, నా ఆనందం అక్కర్లేదు. ఇల్లో ఇల్లోను కొట్టుకుపోతున్నావు. ఏం చేస్తావు? పోయేటప్పుడు కట్టుకుపోతావా? పద్మజకి నోట మాట రాలేదు. నర్మద ఎప్పుడు వెళ్ళిపోయిందో గమనించలేదు. రాకేష్కి ఫోన్ చెయ్యాలా వద్దా అని ఆలోచించి చివరికి ఫోన్ చేయడానికి నిర్ణయించుకుంది. రాకేష్, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి. ఇల్లు కొనే ఆలోచనుందా? లేదు. మరి నా ఇల్లు అమ్మమని నర్మదంటోంది. ఆలోచనని మానుకోమని చెప్తావా? ఇది మీ ఇద్దరి మధ్య నడుస్తున్న విషయం, ఇందులో నన్ను ఇరికించొద్దు. సారీ, నా ఉద్దేశం అది కాదు. మధ్యలో నిన్ను చిక్కుల్లో ఉంచాలని నేను చెప్పడం లేదు. ఇన్నేళ్లు నర్మద మీద ప్రేమతో నేను గుర్తించలేదు. ఇప్పుడిప్పుడే దాని తత్వం తెలుస్తోంది. నేను తెలుసుకునేసరికి సమయం మించిపోయింది. ఇప్పుడు నర్మదని ఓ భర్తగా మార్చగలవేమో అని ఫోన్ చేశాను. జోక్, పెద్ద జోక్. అది నా చేతుల్లో ఉంటే నర్మద మా ఇంట్లోనే ఉండేది. నర్మదకి నిలువెల్లా గర్వం. మా ఇంట్లో అందర్నీ పూచిక పుల్లల్లా తీసి పారేస్తుంది. డామినేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతిదానికి వాదన. ఈ గొడవలు భరించలేక నర్మద వేరే వెళ్ళిపోదామంటే మా ఇంట్లో వాళ్ళు కూడా అమ్మయ్యా అని అనుకున్నారు. నాకిష్టం లేదంటే వాళ్ళు వెళ్ళమని ఎన్నోసార్లు అంటేనే వేరొచ్చాం. వేరొచ్చేశాక ఖర్చులు పెరిగాయి. అనవసరమైనవని కూడా ఆలోచించకుండా కనపడ్డ వల్ల కొనేస్తుంది. అందుకే డబ్బు ఇంట్లో పెట్టడం లేదు. నాకు తెలుసు ఆమె మీ దగ్గర తీసుకుంటోందని. ఉద్యోగంలో చేరితే కొంచెం సమస్య తీరుతుంది. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి నర్మద రెజ్యూమ్ ఇచ్చాను. ఏమైనా కానీ నర్మద మారకపోతే కష్టం. భరించలేని స్థితికొచ్చేస్తే పర్యవసానం చాలా అసహ్యంగా ఉంటుంది. అసలు నాకెంతో ఆశ్చర్యంగా అనిపిస్తోంది. అసలు ఈ నర్మదని నేనెలా ప్రేమించానా? నాకేం కనిపించింది? ఇప్పుడైపోయిన దాని గురించి కాదు, కానీ ముందు ముందు ఏమవుతుందో అంటూ టక్కున ఫోన్ పెట్టేశాడు. వెంటనే నర్మదకి ఫోన్ చేసి ఆ సాయంత్రం ఇంటికి రమ్మనమనంది.
నర్మదొచ్చింది. నర్మద వెనకాల రాకేష్ కూడా వచ్చాడు. మీ అమ్మాయికి ఏం చెప్తారో చెప్పుకోండి, ఈ మొండిదాన్ని నేను భరించలేను. నా ముందే మా అమ్మాయికి చెడుగా చెప్తావా? రాకేష్ తడబడ్డాడు, తమాయించుకున్నాడు. నేను అన్నదాంట్లో అబద్ధమేమైనా ఉందా? మా అమ్మతో, వదింతో, చెల్లెలతో రోజూ గొడవ పడేదానివి కదా. విడిగా ఉన్నాం, అయినా గొడవే. సంతోషంగా ఉన్నామా? ఎలా ఉంటాను? అక్కడ ఉన్నన్నాళ్ళు మీ వాళ్లతో పోల్చావు, ఇక్కడికొచ్చినా తగ్గలేదు. మా వదిన ఎంత చక్కగా ఆఫీస్కి వెళుతుందో, బాబుని చూసుకుంటుందో నాకు తెలియదనుకోకు. మీ అమ్మ, వదిన, చెల్లెలు ముగ్గురు ఒక పార్టీ. అసలు నేనిలా అవడానికి కారణం మీ వాళ్ళు, మీరు, మీరందరూ. కూతురు అంటుంది వింటున్నాక పద్మజకి కూతురు తప్పు కనపడలేదు. రాకేష్కి కోపం వచ్చింది. మా వాళ్ళంటావా అంటూ ఓ రెండడుగులు ముందుకేశాడు. బాధ పెడితే అన్నా, బాధ పెట్టారు కాబట్టి అన్నాను. ఒకసారి కాదు 100 సార్లు అంటాను. ఏం చేస్తావు చెప్పు అంటూ నర్మద రెండడుగులు ముందుకెళ్ళింది. ఇద్దరూ కొట్టుకుంటారా అని పద్మజ కనిపించింది. నర్మదని వెనక్కి లాగుదామన్నట్లు నర్మద వెనక్కి వెళ్ళింది. అంతకన్నా ముందే రాకేష్, నీ అహంభావ ప్రవర్తనకి వాళ్ళంటావా అంటూ నర్మద చెంప మీద కొట్టాడు. ఎడంచేత్తో నర్మద చెంపని తడుముకుంటూ తల్లిని చూసింది. పద్మజ అవాక్కయింది. ఇదేంటి ఇలా జరుగుతోంది? నర్మదొక్కసారిగా నేల మీద కూలబడిపోయింది. చేతులు మొహానికి అడ్డుపెట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది. పద్మజ కింద కూర్చోలేక కుర్చీలో కూర్చుని నర్మద భుజం మీద చేయి వేసింది. నర్మద ఆ చేయిని విసురుగా తోసేసింది. ఆ బలానికి పద్మజ కుర్చీలోనే వెనక్కి వాలిపోయింది. ఆమె ఏడుపు చూసి రాకేష్ కొంచెం తగ్గాడు. ఆమెను ఓదార్చడానికోసం అన్నట్టుగా ముందుకెళ్లాడు. అడుగు ముందుకేకు. నువ్వెందుకొస్తున్నావో నాకు తెలుసు. కొట్టడానికి వస్తున్నావు. అవును నాకు తెలుసు. భర్తను కదా, కొట్టే హక్కుందనుకుంటున్నావు. నేను నీకు అవకాశం ఇవ్వను అంటూ గట్టిగా అంది. పద్మజ భయపడింది. ఏం జరుగుతుంది? ముందు నర్మదనైనా వెనక్కి తగ్గమని చెప్పాలి. పరాయి పిల్లాడు, రాకేష్కి చెప్పడం బావుండదు. నర్మదా ఊరుకో. ఒక్కసారి తల్లిని తీవ్రంగా చూసింది. అను, నువ్వు కూడా నన్నేను. నువ్వు నన్ను సపోర్ట్ చేయాలి, కానీ నన్నే ఊరుకోమంటున్నావు. నువ్వు చెప్పాల్సింది రాకేష్కి. నువ్వు ఒక్కదానివే తక్కువయ్యావని అనుకున్నా, ఇప్పుడు అది కూడా పూర్తయింది. పద్మజ విసుగ్గా కూతుర్ని చూసింది. చాలే ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు నీకేమైనా తెలుస్తుందా? నాకెంత కోపం వస్తుంటే రాకేష్కి రావడంలో తప్పేం లేదు. నాకే ఓ రెండు వేయాలనిపిస్తోంది. ఒక్కసారిగా లేచింది. మీతో నాకు మాటలేంటి మమ్మీ? నువ్వు ఆ రాకేష్ వైపే మాట్లాడుతున్నావు కదా, మీ మొహాలు నేను చూడను అంటూ పక్కనే ఉన్న గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుంది. ఈ హఠాత్ చర్యకి ఇద్దరూ భయపడిపోయారు. ఓ 5 నిమిషాల వరకు ఇద్దరిలోనూ కదలిక రాలేదు. ఆ తర్వాత ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. భయం, ఆందోళన ఒకరి మొహంలోది మరొకళ్ళు గుర్తించారు. మరో 2 నిమిషాలు అలాగే ఉండిపోయారు. ఒక్కసారిగా పద్మజ లేచి తలుపుని మెల్లగా కొట్టింది.
జవాబు రాలేదు. లోపల నుంచి జవాబు లేదు, అలికిడి కూడా లేదు. లోపలేం చేస్తుందో తనలో తనే అనుకున్నట్లుగా అంది. రాకేష్ కూడా ఆ మాటలు విన్నాడు. వెంటనే తలుపు తట్టాడు. కాళ్లల్లో వణుకు, గుండెల్లో దడ ఒక్కసారిగా పద్మజలో పుట్టాయి. భయంగా రాకేష్ను చూసింది. లోపల మందుల అరుంది. అందులో జలుబు మందులు, దగ్గు మందులు, ఎలర్జీ మందులు ఉన్నాయి. వాటన్నింటి సైడ్ ఎఫెక్ట్ నిద్ర. ఆ సంగతి కూతురు కూడా తెలుసు. అవి ఏమైనా వేసేసుకుంటుందా? తలుపు తీ నర్మదా! తలుపు గట్టిగా కొట్టింది. రాకేష్ పిచ్చి చూపులు చూస్తూ భయంగా తలుపు కొట్టాడు. సమాధానం లేదు. బయటికి రా, తలుపు తీ! పద్మజ బ్రతిమలాడింది. ఆ గదిలో మంచం ఉంది. మంచం ఎక్కితే ఫ్యాన్ అందుతుంది. అది వేసుకున్న డ్రెస్కి చున్నీ ఉందా లేదా? రాకేష్, నర్మద చున్నీ వేసుకుందా? అనుమానంగా అంది. ఉంది అన్నట్టు తలూపాడు. ఇంకా భయం వేసింది. ఆమె భయం చూసి రాకేష్కి ఏం చేయాలో తెలియలేదు. ఏదైనా అఘాయిత్యం చేస్తే ఎలా, ఏం చెయ్యాలి? పద్మజకొచ్చిన భయం రాకేష్కి వచ్చింది. రాకేష్ కూడా తలుపులు కొట్టడం మొదలుపెట్టాడు. ఇద్దరూ పిలుస్తూ తలుపులు కొడుతున్నా లోపల నుంచి సమాధానం రాలేదు. వినపడ్డం లేదా? రాకేష్కి ఏం చెయ్యాలో తెలియడం లేదు. రెండు చేతులు తలమీదుంచుకుని తలని వాల్చాడు. గుండె నొప్పొస్తుందేమో అనిపించింది పద్మజకి. కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంటే కుర్చీలో కూర్చుంది. ఈ ఇల్లుని తనేమైనా కట్టుకుపోతుందా? తన వెంట రాదు కదా. అలాంటప్పుడు ఈ ఇంటి మీద తనకెందుకంత ప్రేమ? ఇల్లు అమ్మడమెందుకు? వాళ్ళిద్దరినీ ఈ ఇంట్లోనే ఉండమంటే సరి. అంతగా రాకేష్ ఇష్టపడకపోతే అమ్మేసి 2 ఫ్లాట్లు తీసుకుంటే సరి. ఈ ఆలోచన రాగానే కూతుర్ని బతిమలాడడానికి సిద్ధమైంది. తలుపు కొట్టింది. కొంచెం గట్టిగానే కొట్టింది. నర్మదా, నీ ఇష్టప్రకారమే జరుగుతుంది. నువ్వు కోరినట్లుగానే ఇల్లు అమ్మేద్దాం. ఇద్దరం చెరో ఫ్లాటు తీసుకుందాం. ఇంక బయటికి రా. రాకేష్ కూడా నిన్నేమి అండు. ఇంక తలుపు తీ. రాకేష్ ఏమనలేదు. అలా అన్న పద్మజ వైపు చూడలేదు. రాకేష్, నువ్వు కూడా పిలు, సారీ చెప్పు. విధిలేక రాకేష్ తలుపు తట్టాడు. సారీ నర్మదా, సారీ చెప్తున్నాను, ఇంక బయటికి రా. లోపల నుంచి సమాధానం లేదు. ఇది మంచి పని కాదు. ఇంట్లో వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తోంది. పద్మజకి తన మీద తనకే జాలేసింది. రాకేష్ను చూస్తే భయం వేస్తోంది. దీన్ని గదిలోంచి బయటకు రప్పించాలంటే తామిద్దరి వల్ల కావడం లేదు. తలుపు బద్దలు కొట్టాల్సిందే. ఇంతలో తలుపు గడి తీసిన శబ్దం వినిపించింది. తలుపు తెరుచుకుంది. తలుపు తీసి నర్మద మంచం మీద పడుకుండిపోయింది. ఏం జరగనందుకు ఊపిరి పీల్చుకుంది. కాని కూతురి మొహం చూసి చూడగానే కోపం మరింత పెరిగింది. కాని ఈ సమయంలో అండం బావుండదు. ఇంకా రెచ్చగొట్టినట్లవుతుంది అనిపించింది. పంతం నెగ్గించుకోవడం దానికి చిన్నప్పటి నుంచి అలవాటు. ఇదివరకు కోపమొచ్చినా పోనీలే అని ఊరుకుంది. నర్మద పూర్తిగా స్వార్థపరురాలే. తను క్షమించేసింది. కాని రాకేష్ ఇల్లమ్మేస్తే దానికి ఆనందం. దానికో ఫ్లాట్ కొనిస్తే అది దానికి సంతోషాన్నిస్తుంది. తనంత తెలివైన వాళ్లు లేరన్న గట్టి నమ్మకం ఉండేది. ఇప్పుడు అది తనని వదిలిపోయింది.
నిద్ర, మనశ్శాంతి నర్మద లాగేసింది. ఏమనాలో తెలియని పరిస్థితి. గొంతు దగ్గర దుఃఖం, కన్నీళ్లు రెప్పల దగ్గర. కన్ఫ్యూజన్. ఏం చెయ్యాలి? నర్మదా, రాకేష్ ఒకళ్ళనొకళ్ళు ఏం చూసి ప్రేమించుకున్నారు? మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారా? లేకపోతే వయసు, ఓ చోట పనిచేస్తుండడం వలన, కలిసిమెలిసి తిరిగి షికార్లు చేయడం వలన కలిగిన ఆకర్షణ ప్రేమనుకున్నారా? ఇప్పటి పరిస్థితి చూస్తే వీళ్ల ప్రేమ నిజమైంది అని అనిపించడం లేదు. వీళ్లకి ప్రేమ ఓ కాలక్షేపమైంది. పెళ్లిని ఓ అగ్రిమెంటుగా భావించారు. ఈ బంధం ఓ సోషల్ నీడ్ అనుకున్నారా? ఈ ప్రపంచం ఓ పెద్ద మార్కెట్లా తయారవుతుంటే వీళ్లది ఓ యాంత్రిక సంబంధం లాంటిదా? తెలియని జీవితంలోకి ఊహల్లో తేలిపోతూ వెళ్ళిపోయారు. ఈ రోజున చేదు అనుభవాలు జీర్ణించుకోలేనివి ఎదురవుతుంటే, వాస్తవం ఎలా ఉంటుందో తెలుస్తుంటే పిచ్చిపట్టినట్లుగా ఉంటున్నారు. శేషగిరిరావు జ్ఞాపకం వచ్చాడు. కూర్చున్న కొమ్మను నరుక్కోకండి, మీకెలా గడుస్తుందని అనుకుంటున్నారు? శేషగిరిరావు తల అడ్డంగా ఊపాడు. పెద్దరికం నిలుపుకోవాలని వాడు అడిగింది ఇవ్వాలి. మీకు మరి మీకెలా? బాల్యానికి యవ్వనానికి ప్రాధాన్యం ఇచ్చాం. అంతే ప్రాధాన్యం జీవితానికి కూడా ఇస్తే అన్నింటినీ నెగ్గుకు రాగలరు. అన్ని సవాళ్ని ఎదుర్కోగలిగే యోగశక్తి వస్తుంది. అప్పుడు వయసు పైబడితే అన్న ప్రశ్నకు జవాబు పెద్దరికం అవుతుంది. ఆ పెద్దరికం కొన్నింటిని చూడనట్లు చేస్తుంది, కొన్నింటిని వినపడినట్లుగా చేస్తుంది, కొన్నింటికి నోరు మూసుకోమంటుంది. అన్యాయం అనిపించదా? అన్యాయం ఏమిటో, ప్రపంచంలోని బంధాలు నిలుస్తున్నవి ఈ రాజీల వల్లనే. రాజీ పడాలి ఎక్కడో అక్కడ, లేకపోతే ముందుకెళ్లాం అని అనుకుంటాం. కానీ వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ ఉండరు. అలాంటి బంధాల కన్నా రాజీ పడ్డం నయం కదూ. శేషగిరి మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. అంతేనా? నర్మద పంతం సాగాల్సిందేనా? రాకేష్, పేపర్లో ప్రకటన వేయించు, నేను కూడా చెప్పి పెడతాను అంటూ లేచింది లోపలికి వెళ్ళడానికి. వద్దు మమ్మీ, అప్పుడే ఆ నిర్ణయానికి వచ్చేయద్దు. రాకేష్ కళ్లల్లో కోపం, అసహ్యం. పద్మజ కూతురుకేసి చూసింది. మళ్ళీ ఏం గొడవ పెడుతుందో. చాలా మెల్లగా వచ్చి కూర్చుంది నర్మద. నాకు నెల తప్పిందనిపిస్తుంది. ఈ గొడవల్లో దాని సంగతి పట్టించుకోలేదు. ఇప్పుడు గదిలో పడుకుని ఆలోచిస్తుంటే హఠాత్తుగా గుర్తొచ్చింది. ఏటో చూస్తూ అంది. నోట మాట రాక రాకేష్ నర్మదని చూడ్డం మినహా మరేం చేయలేకపోయాడు. ఇది దేవుడు చేసిన కుదిర్చిన తాత్కాలిక రాజీ, శాశ్వత పరిష్కారం అవుతుందా? అది సంతోషకరమైన వార్తే. కాని ప్రస్తుత స్థితి నుండి తేరుకోవడానికి సమయం పడుతుందని ఆ ఇద్దరికీ తెలుసు. అందుకే నిశ్శబ్దంగా ఉండిపోయాడు రాకేష్. పద్మజకి తెలుసు ఆ నిశ్శబ్దం సుఖాంతానికి సంకేతమని. ఇన్నాళ్లూ ఉక్కిరిబిక్కిరి చేసిన సమస్యలకి పరిష్కారం దేవుడు ఇలా చూపించాడా? దీన్ని అంగీకరించినట్లు రాకేష్ మౌనం చెప్తోంది. రాకేష్ అంగీకరిస్తే తనకీ సంతోషమే. ఈ లోకం చూడని గుడ్డు, ఆకారం పూర్తిగా దాల్చని గుడ్డు, ఈ గుడ్డు సమస్యకి పరిష్కారమైనందుకు పద్మజ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఇన్నాళ్లూ కోల్పోయిన ప్రశాంతత పొందబోతున్నందుకు ఆనందం కలిగింది.
ఇది ఎప్పటికీ ఉంటుందా? ఈ మాతృత్వం పెద్దరికాన్ని తెస్తుంది. పెద్దరికం నర్మదని మారుస్తుందా? ఓ తల్లిగా తను ఓడిపోయింది. మరి నర్మద తల్లిగా మారబోతోంది. ఆమె అహంకారం మాతృత్వాన్ని ఓడిస్తుందా, గెలిపిస్తుందా? ఇంతటితో ఆమె గెలిచిందా ఓడిందా అనే నవల కంప్లీట్ అయిందండి. నిజంగా ఈ నవల చదివిన తర్వాత నాకు కూడా బాగా కళ్ళు తెరుచుకున్నాయి. ఎందుకంటే నేను కూడా మా పిల్లలతో ఇదే డైలాగ్ చెప్తూ ఉంటాం, ఎవరికి ఇవన్నీ తర్వాత మీకే కదా, తర్వాత మీకే కదా అని. నిజానికి అలా చెప్పకూడదన్న విషయం అర్థమైంది. ఈ నవల ఈ తరంలో అమ్మాయిలకి, వాళ్ళని ఆ విధంగా పెంచిన తల్లిదండ్రులకి బాగా బుద్ధి వచ్చేటట్టు బాగా రాశారు రచయిత. తర్వాత ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే పిల్లల్ని ఈ విధంగా పెంచే తల్లిదండ్రులందరికీ కూడా చెంపపెట్టు ఈ నవల. వారికి భవిష్యత్తునంతా అద్దంలో చూపించినట్టుగా రాశారు రచయిత్రి. మరి మీ అభిప్రాయాలేంటో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. Thank you.